అండి. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్స్ రెసిపీతో వచ్చేసానండి. So aloo bajji, brinjal bajji let's start చేసేద్దామా? సో 2 పొటాటోస్ 1 బ్రింజాల్ తీసుకుంటున్నాను నేనైతే. పొటాటోను పీల్ తీసేసి స్లైస్ లాగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి వదిలేయాలి. సో పీల్ చేసేసి స్లైస్ చేసి పెట్టుకున్నాను. Let's start. ఒక బౌల్లో 1 కప్ ఆఫ్ శనగపిండి వేసి నెక్స్ట్ ఆ పిండికి సరిపడా హాఫ్ స్పూన్ లైక్ సాల్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి వాము ఉంటుంది కదా, వాము హాఫ్ స్పూన్ వేస్తున్నాను. చిటికెడు సోడా ప్లస్ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవడమే. కొంచెం గట్టిగా కలుపుకుందాం. ఫస్ట్ పిండిని ఇలా చేతితో బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక నెక్స్ట్ మనం ఏం చేయాలంటే బియ్యం పిండి ఉంటుంది కదండి, అది బియ్యం పిండిని ఒక 2 స్పూన్స్ యాడ్ చేద్దాం. ఫస్ట్ ఎందుకు యాడ్ చేయలేదంటే వామును బాగా పిండిలో స్మాష్ చేయడం కోసం ఫస్ట్ వేయలేదు. ఇప్పుడు బియ్యం పిండి వేసేసి కరెక్ట్గా బజ్జీ పిండికి ఎలా ఉండాలో అలా బ్యాటర్ని కలిపేసుకుందాం బాగా. సో రెడీ అయింది చూడండి, కరెక్ట్గా ఉంది బజ్జీకి సరిపడా బ్యాటర్. సో స్టార్ట్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడైపోయిందండి. ఆయిల్ పోసి వేడి చేసుకున్నాను. సో ఇలా ముంచేసి ఆయిల్లో వేసేయడమే. సో వేసుకున్నాం కదండి, చూడండి ఇలా ఎలా పొంగుతుందో చూడండి ఆలూ బజ్జీ, క్రిస్పీ క్రిస్పీ ఆలూ బజ్జీ. అలా ఆయిల్లో వేస్తూ ఉంటే అది పొంగుతూ ఉందండి. అటు ఇటు తిప్పేసాను, లైట్గా బ్రౌన్ అయింది, ఇంకొంచెం వేగాలి. ఓకే, ఒకసారి కలిపేసాను. సో తీసేద్దాము, ఇంకా కొంచెం అవ్వనివ్వాలి. సో ఆలూ బజ్జీ తర్వాత బ్రింజాల్ బజ్జీ చేద్దాం మనం, ఓకేనా? ఓకే అయిపోయిందండి. అంతలోపు అది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఈలోపు వంకాయని మనం స్లైస్లా కట్ చేసి పెట్టేసుకుందాం. దీన్ని కూడా సాల్ట్ వాటర్లో ఒక అలా 1 మినిట్ అలా ఉంచేద్దాం, ఓకేనా? ఇలా పెట్టేసుకుని పక్కకు పెట్టుకుందాం రెడీగా బజ్జీ వేయడానికి. ఓకే, మనం అది వంకాయని స్లైస్ కట్ చేసుకునే లోపు మన ఆలూ బజ్జీ రెడీ అయిపోయింది. సో ఇది తీసి వంకాయ బజ్జీ వేసేసుకుందాం. సో నేను ఆయిల్లో నుంచి పొటాటో బజ్జీని తీసేసి పక్క జాలి గిన్నె ఉంటుంది కదా, దానిలో వేసేసాను. నెక్స్ట్ వంకాయ బజ్జీ స్టార్ట్ చేద్దాం.
స్లైస్ని చాలా సన్నగా తీయాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పుడు ఇలా ముంచి ఇలా వేసేయడమే, అంతే. చాలా ఈజీ అండి. పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారు వంకాయ బజ్జీ. వంకాయ తినని వాళ్ళు ఉంటారు కదా పిల్లలు, వాళ్ళకి ఇలా వంకాయ బజ్జీలు వేసి పెట్టేసేయండి. ఇంకా బాగుందమ్మా, ఇంకా రెండు ఇవ్వు అని అడుగుతారు, అంత బాగుంటుంది వంకాయ బజ్జీ. సో ఒక్కసారి కలిపేసుకుంటున్నాను, కొంచెం తిప్పాను, ఇంకా బ్రౌన్ కలర్ రావాలి, ఇది కూడా కొంచెం వచ్చేసింది. సో ఇప్పుడు మనం ఈ వంకాయ బజ్జీని తీసి ఆలు బజ్జీ వేసుకున్న జాలి గిన్నెల్లోనే వేసేసుకుందాం. ఓకేనా? Please subscribe my channel. Video చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీ అయిపోయి ఆలూ బజ్జి - వంకాయ బజ్జీ. సో ప్లేట్లో సర్వ్ చేసుకుందాం నీట్గా. ఇలా ఒక సైడ్ అంతా వంకాయ బజ్జీ, ఒక సైడ్ అంతా ఆలూ బజ్జీ రెడీ అయిపోయింది మన evening snacks bajjis. Thank you for watching. Please subscribe my channel.